Audio Jungle.
B R nine T V న్యూస్కు స్వాగతం. జగ్గంపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని నడిపించారు.
సందర్భంగా జ్యోతుల నవీన్ గారు ఎన్టీఆర్ చిరస్మరణీయుడని చెప్పేసి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం గారు మాట్లాడుతూ, ఆంధ్రుల ఆరాధ్యదైవం ఎన్టీఆర్ జయంతి పండుగ ప్రతి సంవత్సరం మహానాడు వేదిక నిర్వహించుకుంటామని, ఈ సంవత్సరం ఎన్నికల కారణంగా మహానాడు నిర్వహించలేకపోతున్నామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామని, పేదవాడికి సంక్షేమం అంటే ఏంటో తెలియజేసిన మహానాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎన్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కిర్లంపూడి ఎంపీపీ జడ్పీటీసీ తోటరవి, తోటగాంధీ, కుంచె రాజా, కొత్త కొండబాబు, జీను మణిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, దేవరపల్లి మూర్తి, సత్య సదాశివారెడ్డి, దాపర్తి సీతారామయ్య, పైడిపాల సూరిబాబు, సర్వసిద్ధి లక్ష్మణరావు, రేఖ బుల్లిరాజు, బుర్రి సత్యబాబు, వేములకొండ జోగారావు, బోండా రాజేష్, నేదురి గణేష్, వెలిశెట్టి శ్రీను, బుద్ధి సురేష్, రాయి సాయి, బోధ శివకుమార్, అరటా పోలీస్, కుంచె తాతాజీ, కోడూరు రమేష్, డేగల సత్యబాబు మరియు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అయ్యో తీసుకుంటున్నాను.
అలాగే.